హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ మటను చింత చిగురు మునక్కాయ కర్రీ చేస్తుంది. దానికోసమని శుభ్రంగా మటన్ తీసుకొని మటన్ శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టేసి ఉప్పు పసుపు వేసి కొంచెం ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత మటను ఎలా ఉడికిందని చూస్తున్నాను ఒకసారి. అంటే మెత్తగా ఉడికితేనే బాగుంటుంది మటను. మేము తీసుకున్న మటన్ లేత మటన్ కాబట్టి ఐదు విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకున్నాను. బాగా ఉడికింది, చెక్ చేస్తున్నాను. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ముక్కలు కూడా ఎంత బాగా ఉడికిందో. ఈలోపు నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద గిన్నె పెట్టేసి గిన్నెలో ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయ్యి వేయించుకుంటున్నాను. అంతలోపు మటన్ మెత్తగా ఒకేసారి ఉడికితే బాగుంటుందని చూస్తున్నాను. మళ్ళీ ఒకేసారి బాగా ఉడికింది. నా మటన్ లేతగా ఉంది కాబట్టి ఐదు విజిల్స్కి బాగా ఉడికిపోయిందండి మెత్తగా. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. అలా ఉడకాలి మటన్ ఎప్పుడైనా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ చింత చిగురు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ఉల్లిపాయలు ఆగుతున్నాయి. నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసి వేయించి టమోటా కూడా వేసాను. టమోటా కూడా మెత్తబడుతుంది. అంటే షార్ట్లో అన్నీ చూపించడానికి కుదరదు కదండి, అందుకని మీకు ముందే ప్రాసెస్ చెప్తున్నాను. టమోటా కూడా మెత్తపడిన తర్వాత నెక్స్ట్ మనం చింత చిగురు వేసుకున్నాము. ఫస్ట్ మునక్కాయ వేసుకున్నాము. మునక్కాయ ఉడికిన తర్వాత అంతే, టమోటా బాగా మెత్తబడిన తర్వాత మునక్కాయ వేస్తున్నాను. మునక్కాయ కారం వేసేసాను. కారం వేసిన తర్వాత మునక్కాయ ఉప్పు కారం బాగా పట్టాలని ఒక టూ మినిట్స్ అలాగా మునక్కాయను కూడా మగ్గనించి నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకుందాము. కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసేసి చింత చిగురు కూడా కొంచెం మగ్గిన తర్వాత అంతేనండి, ప్రాసెస్ చాలా ఈజీ. మనం ఉడకబెట్టుకున్న కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా మటను, అది వేసుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఇంకా నేను మటన్ మసాలా కొంచెం వేసుకున్నాను. అంతేనండి, గ్రేవీ చాలా చిక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పులావ్లోకైనా చాలా బాగుంటుంది, వైట్ రైస్లో అయినా తినచ్చు, పులావ్లో అయినా తినచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.